శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అంబాత్రయ క్షేత్రానికి వచ్చిన భక్తులకందరికీ శుభాశీస్సులు. మొన్న చంద్రగ్రహణం పోయింది. ఇదే సంవత్సరం ఈ నెలలో అమావాస్య రోజు, మహాలయ అమావాస్య రోజు సూర్యగ్రహణం ఉన్నది. ఆ సూర్యగ్రహణం భారతదేశంలో కనబడదు. గ్రహణం యొక్క సమయం ఏమిటంటే సెప్టెంబర్ 21వ తారీఖు రాత్రి 11 గంటలకు ప్రారంభమై సెప్టెంబర్ 22 అనగా తెల్లవారుజామున 3:23 గంటలకు 3:23 నిమిషాలకు వీడిపోతుంది. అంటే ఆ పాటకు అందరూ పడుకొని ఉంటారు కాబట్టి భారతీయులకు ఏమి ఇబ్బంది లేదు. దాని గురించి ఎవరేమి అనుమానం పడాల్సిన అవసరం లేదు. తెల్లవారుజామున 3:30కు లేచి ఇండ్లని శుభ్రపరచుకొని తలంటు స్నానం చేసుకొని కల్లాపు చల్లి ముగ్గులు పెట్టుకొని అమ్మవారి పూజలు యథాతథంగా ప్రారంభించుకోవచ్చు. ఇక్కడ గ్రహణానికి సంబంధించిన దోషము కానీ సూతకము కానీ ఏమీ కూడా వర్తించదు. గ్రహణ ఛాయ ఉంటుంది కానీ ప్రభావం ఉండదు. మన దేశంలో ఏదైతే కనబడితే ఒక విధమైన విజనరీ ఉంటుంది, కనబడకపోతే ఒక రకంగా ఎలా ఉంటుందో మనిషికి ఈ గ్రహణ ప్రభావం కూడా అంతే. భారతీయ కాలమానం ప్రకారంగా మనకి ఏ ఇబ్బంది లేదు, జ్యోతిషం ప్రకారంగా కూడా మనకి ఏ ఇబ్బంది లేదు, దోషం లేదు. ఏ దేశంలో అయితే సూర్యగ్రహణం కనబడుతుందో ఆ సమయానికి సూర్యుడు ఎక్కడైతే వికాసం చెంది ఉంటాడో అక్కడ ప్రభావం. మనకైతే సూర్యుడు కనబడడు, అది చంద్రుడు ఉండే సమయం, రాత్రి సమయం కాబట్టి మనకి ఏ ఇబ్బంది లేదు. ఎవరు కూడా ఏ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. అందరికీ శుభాశీస్సులు. శ్రీమాత్రే నమః.